సరే అండి సార్ సూపర్ఆరికి ఫడమ్ సూపర్ఆరికి థ్యాంక్ యూ నా స్కూల్ డేస్లో నేను కమలాసన్ సార్ చూశాను అంటే క్యారెక్టర్ దెర్ ఇస్ నో హీరో ఆ టైంలో అప్పుడు ఫిల్మ్స్ చూసినప్పుడు ఓన్లీ క్యారెక్టర్లో ఉన్నారు ఇప్పుడు మీరు చూస్తుంటే క్యారెక్టర్స్ లోనే కనిపిస్తున్నారు స్టార్ కానీ అది కానీ లేదు దెర్ ఇస్ నో హీరో దెర్ ఇస్ నో హీరోయిన్ హీరోయిన్ కూడా లేదు సూపర్గా చేశారు ఈ క్యారెక్టర్ మహారాజా క్యారెక్టర్తో పాటు ఇంకో క్యారెక్టర్ ట్రావెల్ అయింది సెల్వన్ సెల్వన్ క్యారెక్టర్ ఉంది కదా సెల్వం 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 క్యారెక్టర్ ఆల్సో సూపర్ డిజైన్ సో నాకు అనిపించింది కమల్ హాసన్ గారు కానీ మహారాజా చేస్తే మీరు సెల్వం క్యారెక్టర్ చేసి ఉంటారా చేసి ఉంటారా సెల్వం క్యారెక్టర్ ఇప్పుడు నో సార్ ఐ వోట్ డూ దట్ సార్ సెల్వం నో నో ఐ వోంట్ డూ దట్ సర్ బికాస్ బీయింగ్ వెల్ నోన్ పర్సన్ అండ్ పాపులర్ పర్సన్ if i do that no it will hurt so many people it's very emotional everybody know see anurag did it really well he did superb More actually we we surprised the way he handled the character and the, his dedication everything was great but not most of people know about anurag sir so there is no previous no. image was not there so th this is my opinion okay so that people then connect with the story Suppose if a known person, or uh, then it'll, it may disturb the audience. I feel you ask the director whether I am right or not. Yes, sir. And, uh, and to be honest, uh, initially we approached some few artists uh, for the particular role, and they denied. Uh, they, they they really liked the script, but they uh, they not to the do, do the role uh, because and they said some reasons. But I love the reasons. I respect them. Then finally, Anurag uh, sir.

நீங்கள் என்னோடய பிளேவை நீங்கள் அனலைஸ் பண்ணி பார்க்கலாம் பிஃபோர் ஈவன் குரங்குபொம்மை ஆல்சோ எனக்கு அந்த சி எல்லா படத்துக்கும் நான் லீனியர் பண்ணணும் அவசியம் இல்லை எல்லா படத்துக்கும் இப்படி கொண்டு வரணும்னு அவசியம் இல்லை இந்த ஸ்கிரிப்ட் இஃப் த ஸ்கிரிப்ட் டிமேண்ட் வி கேன் வி ஹாவ் டு டூ தட் ஸோ அந்த மாதிரி தான் எனக்கு இந்த மாதிரி படங்களை சரி ஒன்று ஸ்க்ரீன் ப்ளேஸ் ஸ்பெஷலாக இருக்கலாம் இல்லை கண்டென்ட் ஸ்பெஷலாக இருக்கலாம் இந்த கண்டென்ட் ரொம்ப யூஷுவல் ஐ மீன் இட்ஸ் ஓல் ரைட் இட்ஸ் ரொட்டீன் సో అదన ఎప్పుడైనా ఎంగేజ్ ఎప్పుడు ఎప్పుడీ నా ఫ్రెష్గా కట్టదు హౌ టు ఐ షో దెం ఇన్ ఫ్రెష్ ఇన్ ఎక్స్టర్నల్ లెవెల్ ఐ టు రైట్ టు గో ఇన్ స్క్రీన్ ప్లే అండ్ సీన్స్ ప్లే విజయ్ సార్ గుడ్ సార్ విజయ్ సార్ హై సార్ హాయ్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీ చాలా బాగుంది థ్యాంక్ యూ సార్ అయితే మహారాజా అనేది కంప్లీట్గా స్క్రీన్ ప్లే బేస్డ్ మూవీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎస్పెషల్ క్లైమాక్స్ సో మీరు ఈ ఎయిత్ మూవీకి అంటే ఇది పేపర్ మీద మీకు చెప్పినప్పుడు ఓకే బట్ ఇంత బాగా తెరపై ఆవిష్కరించగలరు డైరెక్టర్ అని మీరు ఎలా నమ్మారు హౌ నాకు కూడా తెలియదు ఎలా నమ్మిన వాళ్ళని సమ్ టైమ్స్ ఓ యూ ఫెల్ ఇన్ లవ్ విత్ గర్ల్ యూ కాంట్ ఎక్స్ప్లెయిన్ ఐ జస్ట్ ఫెల్ సరే సార్ వన్ అవర్ సార్ తెలుగులో మీరు కన్సిస్టెంట్గా సినిమాలు చేస్తున్నారు సైరా తర్వాత మళ్ళీ ఉప్పిన వరకు గ్యాప్ తీసుకున్నారు అంటే మళ్ళీ సార్ నా సీరియస్గా ట్రై చేశాను సార్ కానీ నాకు ఎవరు ఇవ్వలేదు సార్ అంటే ఒక టాక్ అయితే రన్ అయింది అప్పుడు పుష్పలో మీరు రోల్ రిజెక్ట్ చేశారు నిజమేనా నేను రిజెక్ట్ చేయలేదు సార్ ఓకే కానీ అన్ని ప్లేస్లో అన్ని టైంలో నిజం చెప్పొద్దు సార్ లైఫ్కి బాగాలేదు సార్ సార్ విజయ్ సేత్ర ఇక్కడ సార్ కొన్ని కొన్ని అబద్ధం చెప్పాలి మంచిది సార్ సార్ విజయ్ సేతుపతి సార్ మాధవ్ హియర్ హియర్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్టీ కంగ్రాచులేషన్స్ దోస్ హూ ఎవర్ వాచ్ ద ఇట్స్ ఏ మాస్టర్ పీస్ హార్టీ కంగ్రాచులేషన్ సార్ అండ్ మీ పేరు విఎస్ అంటే నాకు చాలా ఇష్టం విజయ్ సేతుపతి గారు విజయ్ సేతుపతి సార్ అండ్ మన ఇక్కడ విఎస్పిఆర్ వంశీ శేఖర్ సార్ సో హ్యూజ్ రెస్పెక్ట్ ఆ పేర్లోనే ఒక మ్యాజిక్ ఉంటుంది సింప్లిసిటీ ఉంటుంది సార్ అండ్ Sir, uh, my question is like you know, Chala uh, Stardom. I just wanted to know, so what are the hardships or struggles that you have gone through to reach this position or Stardom in almost all the languages that you have acted, sir. So, if you have a dreams to achieve something in life, and then there there must be a lot of struggles and hardships. There it is. Accept it, and then uh, there is no use of knowing about it. What you have faced in life, just whether you have you reached the place what you imagine or not. That's most important. So, talking about this uh, hard work and everything is it's it's. It's behind everybody's life, it is there. We have to accept that. If anything comes easily, it goes easily. Uh, if you want, then you don't know the worth of it, what you got it in your life. Uh, so, this hard work or hard timing is coming and telling you that the life is coming and telling you that I'm going to give you something very precious and beautiful and excellent mm -hmm. to hold this. You have to have a mental strength yes. for which you have to cross so many struggles in your life. Uh, so life teaches you, then gives you what you want to. So I don't call it as a hard time or a bad time. Or as, it's it's a learning time. Learn, learn from the people, the situations. So there are so many things are there. So uh, don't focus on these hard things. Focus on what you want to achieve, what you wanna have. వన్ డే సార్ విజయ సార్ ఇక్కడ సార్ సార్ ఈ మూవీకి సంబంధించి తెలుగు కావచ్చు తమిళ్ కావచ్చు మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి ఎవరి నుంచి వచ్చింది కాంప్లిమెంట్స్ అన్నీ బెస్టే సార్ దాంట్లో ఏమి మంచిది మీడియం కాదు అది అలాంటివి ఏమి లేదు సార్ లవ్ లవ్ ఇస్ లవ్ దట్స్ ఆల్ సోల్ సార్ వీటిని ఎక్స్పెక్ట్ దిస్ సార్ We didn't expect this. Sir, one week before, before uh, July 11th, we don't know that. We thought, yeah, we made a film and we show it to 200, 300 people and everybody loved it. We hope everybody, the people who are going to watch in theatres or a press, media, hope they will also love the film. But we didn't expect this much. We thought we made one good piece. బట్ యూ కాల్ ఇట్ అస్ అ మాస్టర్ పీస్ సో థ్యాంక్ సో మచ్ సార్ ముఖ్యంగా సార్ కామెడీ సార్ సార్ ఇక్కడ సార్ కామెడీ సెంటిమెంట్ యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ రివెంజ్ ఇలాంటి ఎలిమెంట్స్ అన్నిటిని మిక్స్ చేస్తూ అట్ ద సేమ్ టైం ఎంటర్టైన్మెంట్ని ఎమోషన్ని బ్యాలెన్స్ చేస్తూ ఒక పర్ఫెక్ట్ బ్లెండ్లా దీన్ని క్రియేట్ చేశారు స్క్రిప్ట్ వైజ్ చూస్తేనే వెల్ రిటర్న్గా కనిపిస్తుంది ఈ స్క్రిప్ట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చే మీరు ఇచ్చిన ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయి దీంట్లో యాజ్ ఇట్ ఈస్గా అదే స్క్రిప్ట్ని మీరు సినిమాగా చేశారా మీ ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయి దీంట్లో సార్ ఇట్స్ నాట్ అన్ ఇన్పుట్ సార్ సి యు గో టు అ రెస్టారెంట్ దే గివ్ యూ ఫుడ్ అందర్నీ మీరు అడుగుతారు కొంచెం సాల్ట్ ఇవ్వండి కొంచెం షుగర్ ఇవ్వండి కేక్ తక్కువ ఉంది దాంట్లో ఇంప్రెస్ చేసే ఇన్పుట్ ఏమి లేదు సో ఫుడ్ ఈజ్ ఆల్రెడీ ఇట్స్ మేడ్ అలాంటిది యాక్టర్స్ వీ గెట్ ఇన్స్పైర్ ఫ్రమ్ ద స్టోరీస్ వీ డోంట్ క్రియేటెడ్ బీ క్రియేటెడ్ అట్ I, yeah, I gave lot of uh, uh, inputs and suggestions every film. even all the great directors who i worked also, i did it. But, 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 but that is nothing great at all. that we do always. because uh, when uh, two minds interact, something will born. something will be there. that's why otherwise, because when he interacts with cameraman, he gives something. Nutty sir, he gives something. something with the baby, you no? Know, she came, you no? Know, స్మాల్ కిడ్ అనురాగ్ సార్ స్మాల్ కిడ్స్ షీ గేవ్ సో మచ్ ఎక్స్ప్రెషన్స్ ఇఫ్ యూ ఆస్ మీ ద గ్రేటెస్ట్ ఇన్పుట్ ఇస్ వాట్ అవర్ దట్ బేబీస్ ఎక్స్ప్రెషన్ రైట్ డైరెక్ట్ వెయిట్ చేయండి సార్ ప్లీజ్ ఇది అంతకుముందు మీరు ఎవరికి ఆకలి లేదా సార్ లేదు సార్ మీరు మీరు ఎదురుకుంటే మాకు ఆకలింది సార్ మీరు చెప్తారు సార్ సార్ డైరెక్ట్ గారు ఓ టెన్ ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని కమల్ హాసన్ గారు ప్రైజ్ చేశారు అవునండి ఆయనకి ఏమైనా ఈ సినిమా చూపించారా ఆయన దగ్గర నుంచి ఏమైనా ఆయనతో ఏమైనా సినిమా చేసే అవకాశం ఉందా నెక్స్ట్ మూవీ ఏమైనా ఐ మీన్ తెలియదు సార్ బట్ సార్ కమల్ సార్ వాచ్ ద ఫిల్మ్ సార్ సార్ తమిళ నుంచి ఎవరన్నా చూసారు సార్ సినిమా సార్ ఎస్ సార్ తమిళ్ నుంచి ఎవరైనా ఇండస్ట్రీ నుంచి ఎవరైనా సినిమా చూసారా మీ సినిమాని హీరోస్ గారన మీరు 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 అడిగానే నాకేం అర్థం లేదు తమిళ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా హీరోలు కానీ సెలబ్రిటీస్ కానీ మీ సినిమా చూశారా చూస్తున్నారు చూశాను చూసి ఫోన్ చేసినారు నేను మాట్లాడండి యా చాలా సంతోషం నా సార్ ద లాడ్ ఆఫ్ హీరోస్ దే లాడ్ ఆఫ్ యాక్టర్స్ అండ్ డైరెక్టర్స్ దే వాచ్డ్ అండ్ దే కాల్డ్ దే విస్ట్రమ్ అండ్ దే అప్రిసియేటివ్ సో మచ్ So that I called him 33 times, he didn't attend my call sir, <laughs> so uh, he become like this. Yeah, director. Uh, uh, some time, as uh, uh, Sethana told me before, ja, I mean, I mean, so told you before, some time you have to lie so that the conversation could be good, right? So <laughs> the same thing happen right? Yeah, director, here. Vijayar. Here, sir, here. Uh, uh, sir. Uh, sir. Uh, sir. Uh, ee bucket here annagana ee ee Director, director. <laughs> సార్ ఈ చిన్న ఎలిమెంట్ అయినా కూడా సినిమాకి హ్యూజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అవునండి అవునండి ఆ బకెట్ సీక్వెన్స్ అనేది సో ఆ లక్ష్మి సో ఆ కాన్సెప్ట్ అనేది మీరు ఎలా ఐడియా అది ఎలా వచ్చింది మీరు ఏమైనా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు బికాస్ ఎందుకంటే ఆ చిన్న ఎలిమెంట్ అయినా కూడా ఇట్స్ ఇంపాక్ట్ చాలా క్రియేట్ చేసింది ఓకే లెమిట్ ఇన్ ఇన్ తమిళ్ సో దట్ ఐ ఎనకనల్ల సార్ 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 இந்த யூனிவர்ஸில் எல்லாமே உயிர் இருக்குது சார் கேமரா மைக்கு செருப்பு ஷூ இந்த சேர் எல்லாத்துக்கும் உயிர் இருக்குது ஐ பிலீவ் தட் அது எங்கே எப்போ ஏன் இந்த மூணு கொஸ்டினுக்கு ஆன்சர் வந்தால் நம்ம அதை ரிசீவ் பண்ணிக்கலாம் சார் ஸோ அந்த டஸ்ட்பின்க்கு உயிர் இருக்குன்னு நீங்கள் யூ பிலீவ் தட் ரைட் ஸோ அப்படி தான் சார் ஒரு வாட்ச் சார் விஜய் சேர்த்து கூட அடிக்கணு சார் என்ன வாட் ஐ ஆஸ்ட் நோ how to believe that there is an uh, there is a dustbin which made out of iron which, because i never heard about it so he said we need it for story so it is already there <laughs> i like the way he answered because uh, not always that uh, uh, because life there is a, there is you can't ask for logic questions always in life okay there are a lot of see a person who is an accountant was working in dubai and then, who, went by, uh, who became an actor? I don't think so. That if you ask a lot of logic questions, there is a missing. Lot of answers. For me, also, a lot of answers are not coming. So, life uh, doesn't have always logical reasons. So, when I, I asked him only this thing how people will believe that uh, iron dustbin is there, dustbin made out of iron? But he said, cross that question, listen to the story fully, then we discuss. Uh, After listening to the story, I also believed that it was very fantastic. That's all. సార్ వన్ మోర్ క్వశ్చన్ విజయ్ సెల్ గారు సార్ పోలీస్ స్టేషన్లో సీక్వెన్స్ ఉంది మీరు ఒక స్టోరీ చెప్తున్నప్పుడు వాటర్ తాగుతూ దాంతో దాంతోపాటు మళ్ళీ ఒకటి పట్టుకొని గట్టిగా పట్టుకొని వదలట్లేదు ఈ టూ ఎలిమెంట్స్ కూడా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసే సీ సీన్స్లో అంటే మీకు స్టోరీని నరేట్ చేస్తూ వింటున్నప్పుడు అరే ఇవి ఏమైనా డిస్టర్బింగ్ పాయింట్స్గా అలా ఏమన్నా అనిపించి మీకు ఏమన్నా అనిపించిందా మీరు ఏమన్నా ఇలా క్వశ్చన్ రేస్ చేయడం కానీ అలాగే కాదు సార్ Because sometimes, see, as uh, first sir asked, no? So this film is based on his timing, no? I asked him, why should I drink water before I say the dialogue? He said, I imagine like that. That's all. <laughs> so I didn't ask more than... Because something he wrote, but he felt in his mind and he wrote it. So that's enough. You don't need to get answer for all the questions. Sometimes just accept it. ఐ దట్స్ ఆల్సర్ మేబీ సమ్టైమ్స్ సమ్ రీజన్ సమ్ ప్లేసెస్ ఐ నీడ్ అన్ ఆన్సర్ సమ్ ప్లేసెస్ ఐ డోంట్ నీడ్ అన్ ఆన్సర్ ఓకే ఐ కెన్ ఆల్సో అండర్స్టాండ్ వీ కీ కెప్ట్ దెన్ ఐ టోల్డ్ హౌ ఐ పర్సీవ్ డట్ నేను ఎలా చూడ అది చేశానని నేను అనుకుంటా ఓకే నాకు ఇదన్నీ రాదు కదా అబద్ధం చెప్పడానికి పొల్యూషన్ వెళ్ళి ఇదన్నీ చేయడానికి నాకు ఏమీ ఎక్స్పీరియన్స్ లేదు సో నాకు భయం ఉంది ఎందుకు భయం అంటే నాకు ఒక పని ఉంది అక్కడ అదికి టైం కావాలి అది ముందు ఎవరైనా నా గురించి ఏమైనా తెలిస్తే నీ నా పని అంది అయిపోయింది కదా సో ఐ హ్యావ్ టు బి వెరీ కేర్ఫుల్ సో ఆ టైం నాకు కావాలి సో టు ప్రిపర్ ఇన్ మై మైండ్ ఐ టుక్ ద టైమ్ సో ఐ యూజ్ దట్ వాటర్ బాటిల్ ఇది నేను చెప్పాను వాళ్ళకి దిస్ ఇస్ వాట్ ఐ అండర్స్టూడ్ హీ సెట్ దిస్ ఈస్ నాట్ ఇన్ మై మైండ్ బట్ స్టిల్ ఇట్ ఈస్ వెరీ నైస్ యూ డూ లైక్ దట్ సో దిస్ ఈస్ వాట్ నితిలన్ ఇస్ హీరోన్ హీరోన్ కవర్డ్ హీ ఈస్ వెరీ ఓపెన్ అండ్ ఈజ్ వెరీ ఎస్ బై హార్ట్ హీ ఈస్ వెరీ గుడ్ అండ్ హ్యాండ్సమ్ నిజంగానే కూడా అందుకని అలా అర్థం చేయవద్దు సో విజయ్ గారు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్స్ మేడం అయితే ఫిఫ్టీ ఎయిత్ సినిమా ఇంత మంచి స్క్రిప్ట్తో రావాలని వన్ మ్యాన్ షో చేయాలని చెప్పి ప్లాన్ చేసుకుని వచ్చారా నేను ఇక్కడికి సక్సెస్ మీట్కి వచ్చి ఇలాంటి మేడం నాకు క్వశ్చన్ అడిగితేనే ఎప్పుడు ఏమి లేదు అలాంటి జరిగింది ఇది కూడా సో ఇట్ ఇస్ ఇట్ జస్ట్ హ్యాపెండ్ అంటే స్క్రిప్ట్ వింటున్నప్పుడు ఇట్ వాస్ వెరీ నైస్ అండ్ దెన్ వీఆర్ డిస్కసింగ్ ఫర్ వన్ ఇయర్ అండ్ యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ నో మై డేట్ ఆర్ సపోజ్ టు బి ఆఫ్టర్ త్రీ మంత్స్ వి బిన్ టాకింగ్ ఫర్ వన్ ఇయర్ హీ కమ్స్ ఐ కాల్ ఉమ్ కమ్ లెట్స్ హవ్ అ లంచ్ వీ సెట్ అండ్ టాక్ సంథింగ్థింగ్ సపోజ్ మై ఆఫీస్ దే మేక్ వెరీ గుడ్ మటన్ ఐ కాల్ నెత్ కమ్ టుడే మటన్ గ్రేవిజ్ వెరీ నైస్ కమ్ హీ లైక్స్ మై ఆఫీస్ ఫుడ్ ంగ్స్ట్ బిండ్ స్టోరీ అండ్ దెన్ సడన్లీా ఫిల్మ్ వాస్ పోస్పో దాస్ స్టక్ ఐ టోల్ నిత్లా నిత్లా ఇన్ ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఐ సార్ బికాస్ స్క్రి వాజ్ రెడీ సార్ స్క్రిప్ట్ వాజ్ రెడీ సో ఐ సెట్ స్టార్ట్ దూట్ అదర్వైజ్ ఐ అల్ బి బిజీ సో విటెడ్ దూట్ ఇనిషియల్ స్టార్ట్ విత్ పోలీస్ స్టేషన్ వి స్టార్ట్ హరిబరి ద ఫస్ట్ సీన్ వాస్ ద ఫస్ట్ లక్ష్మి స్టోరీ సో ఐ సెట్ వాట్ కైండ్ ఆఫ్ సైకోర్ దట్ సీన్ ఈస్ వెరీ బిగర్ హౌ కెన్ యూ డూ దట్ ఇన్ ఫస్ట్ ఎయిడ్ సెల్ఫ్ so i told him, let me comfortable in the set and director and everything. Uh, so first day, let's do a small small so let's understand the uh, energy of the set. then second day, only waited. first day i couldn't do that because that was a very heavy scene. because i have to imagine everything, what all happened, and i have to hide everything. so there are uh, two, three emotions are there. so it was very difficult to understand. so first day, తెలుగులో చాలా చూసాం థ్యాంక్ యూ కానీ ఇక్కడ రీమేక్ అయింది చాలా మంది చూసాం మీ యాక్టింగ్ దాంట్లో చాలా నచ్చింది మాకు థ్యాంక్ యూ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం మీరు మళ్ళీ ఇక్కడ ఈ సినిమా ద్వారా మళ్ళీ వచ్చారు ఈ స్పెషల్గా ఇంతకుముందు ముందు డైరెక్టర్స్ అని చెప్పినట్టుగా మీ సీన్కి స్పెషల్గా థియేటర్లో క్లాబ్స్ వస్తున్నాయి విజిల్స్ చేస్తున్నారు చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఆ సీన్ బాగా ఆ సీన్ మీరు చేసేటప్పుడు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేశారా మీరు ఈ సీన్కి ఇంత రెస్పాన్స్ ఉండబోతుందని ఏమన్నా నో వెన్ స్క్రిప్ట్ ఐ ఇన్సిడెంట్ But I didn't know it's going to be this bigger. It was uh, really a surprise to me. And thanks to the audience, those who saw it and clapped for me. Thank you so much. No, I was all created said. because of him. The kind of space for me to you know take it over there. It was given by uh, Vijay Sethupathi sir. Because we did three, four rehearsals, and the and, and the rehearsal itself, he insisted me that that whole thing has to come. You take your time. That time he was so busy, his fuzzy got released, and so many other things were there. He, he didn't bother about other things. He was only there to enhance that whole scene. టోల్ మీ దట్ నటి ట్రోల్ ఐ వాజ్ సర్ప్రైజ్డ్ But I always said thanks to him because we can't imagine. You saw Sadarang Vettai, right? I always tell Sadarang Vettai, I can't imagine any actors. Initially, Sadarang Vettai came to me also, but once I watched the film, it is not. I am trying to be humble. I watched him. I can't even imagine myself in that film. The timing, the way he did that characters, no, it was fantastic. Thank Same in so this much. film also, uh, we don't, I don't know whether we had any other options. Nutty sir just nailed it in that. Term.

సార్ నాకు ఆన్సర్ ఎలా వస్తుందని నాకే తెలియదు సార్ నేను కెమెరాకి ముందు ఒక్కొక్క టైం ఒక్కొక్క ఆన్సర్ వచ్చింది సార్ ఈ మైండ్లో నేను ట్రై చేసి ఫిల్టర్ చేసి మాట్లాడు సార్ ఎక్కువ ఒకటి నా మైండ్లో లాంగ్వేజ్ ట్రాన్స్లేట్ చేయాలి ఏమైనా ఐడియా వస్తే ట్రాన్స్లేట్ చేయాలి చెప్పాలి ప్లీజ్ సార్ ఇది ఓకే ఇది రెక్ అందుకే సార్ సార్ ఇంకా ఆన్సర్ ఇవ్వలేదు సార్ Sir, uh, this is not a running race. Art is not a running race, sir. My diet is too busy. Art is not a running race, sir. Well, I don't challenge with anybody, sir, because I don't know what I'm going to do, sir. See, if I'm coming here, if I come with no... I'm going to give an answer like... And if I say it's a challenge, you know. Because I don't have anything in my mind. I don't know what you're going to ask. I'm just going to learn from your questions because I can't ask the, that same question to myself. So somebody else should ask you a question, the answer will rise from me, that answer is for both of hours, not only for you. Out of that answer, I know what is running in my mind also. Before you ask the question, this answer was not here, okay, right? So after you ask the question only, the mind is processing and giving an answer. So this answer is for both of us. So the same way, whenever I go to set, whenever I'm with my actors or directors, before i do something i don't know what is going to come in my face or in my mind that idea is, idea is it's coming it's coming through you not from you i can't own my work or uh, my ideas it is through me that's all i don't own it sir thank you hello sir hi vijay sir here, here. i am <laughs> babita the, the, this man oh, asked two questions <laughs> yeah madam one minute okay okay yeah. okay okay Sir, actually I just want to know. <laughs> Big congratulations for thank, the success. Thank you. Sir, I just want to know and people will get to know if you'll answer this. Sir, you're grown up like this. I mean you're very simple. You're grown up like this, or your circumstances make you to be simple like this. I just want to know. All the language I give answer for this question, madam. I it, The same answer uh, what I gave for this gentleman because I don't know what I'm going to do, how I, how I'm going to perform. I don't know what will happen in my life next one hour. Nothing I don't know. So maybe acceptance or surrendering yourself towards life, or your work or anything because is everything said. is I mean, everything is surprise. Everything is a surprise. Yesterday it is, my son's teaser released. He acted a hero. It was like. జస్ట్ జస్ట్ ఐ గోట్ హ్యాండ్స్ ట్వంటీ ఇయర్స్ బిఫోర్ నైంటీన్ ఇయర్స్ బిఫోర్ యాజ్ వున్ ఎస్ ఈ కమ్ ద డాక్టర్కి ఏమి ఐ కిస్ టైమ్ అన్ ఇస్ ఫోర్డ్ మై డాడ్ వాస్ నెక్స్ట్ టు మీ అండ్ ఈ సెడ్ డోంట్ గివ్ ఎ కేస్ ఇట్ గివ్ ఎ ఇన్ఫెక్షన్ సో ఐ సెడ్ నా కొడుకు ఏమీ అవ్వలేదు ఊరుకో అని చెప్పాను బికాస్ సో నథింగ్ ఇల్ హ్యాపన్ సడన్లీ ఈస్ గ్రోన్ ఐ ఐ డోంట్ వాట్ ఈస్ హ్యాపనింగ్ సో లైఫ్ ఇస్ Full of surprises and twists and turns. Uh, so maybe I keep raising questions about my life and others' life. There are so many questions every day, it is coming. Uh, uh, money, fame, nothing actually. If you ask me, that's nothing. Uh, end of the question what I ask about life, I didn't get any answers. I'm still asking. That's all. Yes, sir. Okay, sir. మై క్వశ్చన్ ఇస్ నితిన్ స్టోరీ స్క్రీన్ ప్లే మొత్తం డైరెక్షన్ అండ్ కాస్ట్ అండ్ క్రీస్ వెరీ ఎక్సలెంట్ సార్ సో దీన్ని ఒక పార్ట్ టూ చేసే అవకాశం ఉంటుందా ఎందుకంటే అంటే క్లైమాక్స్ ఉందని పెట్టి సార్ దాంట్లో ఏమీ పార్ట్ టు సార్ ఈ దాంట్లో ఏమీ లేదు సార్ నాట్ ఐ టు బి ఆనెస్ ఐ యామ్ నాట్ ఇంట్రెస్ట్ ఇన్ పార్ట్ 2 పార్ట్ 3 సంథింగ్ ఐ హావ్ టు రైట్ ది న్యూ స్క్రిప్ట్ దట్స్ గివ్ మీ మోర్ ప్లెజర్ దట్స్ రైట్ విజయ్ సార్ బుచ్చి అండ్ రామ్ చరణ్ మూవీస్లో మీరు ఏమైనా చేసే అవకాశం ఉందా సార్ నెక్స్ట్ మూవీ ఆల్రెడీ మీరు బుచ్చితో చేశారు కాబట్టి ఉప్పేనా నెక్స్ట్ మళ్ళీ ఆర్సీసీ నా అవకాశం వద్దు సార్ దాంట్లో క్యారెక్టర్ ఉందా అని తెలియదు దానికి నా అవకాశం దాంట్లో ఏమి సార్ నోస్ ఐమ్ నాట్ డూయింగ్ ఎన్థింగ్ ఒకవేళ బుచ్చి వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతే ఆయన అప్రోచ్ అవుతే క్యారెక్టర్ చెప్తే సరే ఈజ్ మై బేబీ కెన్ కమ్ టు మీ ఎనీ టైమ్ దట్స్ అ ప్రాబ్లమ్ విజయ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాస్టర్ పీస్ సక్సెస్ అండ్ దింగ్ సార్ ఇప్పుడు దాకా మీరు ఒక కామెడీ రోల్ చేశారు ఒక విలన్ రోల్ చేశారు చాలా మీలో ఉన్నటువంటి వర్స్ స్టైల్ యాక్టర్ని మొత్తం అందరికీ పరిచయం చేశారు మీలో ఉన్న ఏ యాక్టర్ మీకు బాగా ఇష్టం సార్ అంటే విచ్ క్యారెక్టర్ ఏది ప్లే చేయడం మీకు బాగా నచ్చింది యాజ్ ఏ కమిడియన్ యాజ్ ఏ సీరియస్ విలన్ రోల్ ఆర్ ఎల్స్ ఒక మంచి ఫాదర్ రోల్ ఏది బాగా మీకు నచ్చింది రొమాంటిక్ హీరో రొమాంటిక్ హీరో కేఆర్కే ఓకే బేబీ అది అయిపోయింది కదా సార్ అండ్ వన్ మోర్ థింగ్ సార్ పిజ్జా వన్ తో మీరు అందరూ మా మీరు మాకు బాగా పరిచయం అయ్యారు దేర్ ఈస్ అ న్యూస్ దట్ పిజ్జా ఫోర్ వస్తుంది విచ్ ఇస్ విచ్ హ్యాస్ అీడ్ ఆఫ్ పిజ్జా వన్ అని చెప్పి అన్నారు నాకు కూడా అది న్యూస్ అవునా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ